ఇప్పటి వరకు బయో ఎంజైమ్ ప్రోడక్ట్ ఎలా తయారు చేస్తారో చూడడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. చెప్పండి సార్, వీటి వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి?
ఇప్పుడు మనం ఏంటంటే ప్రతిరోజు లేచిన కానించి అన్ని కెమికల్ వాడుతున్నాం. ఫస్ట్ ఉదయం లేవగానే పేస్ట్ వాడతాం. పేస్ట్కు రీప్లేస్మెంట్గా మనం ఏం చేసినామంటే ఒక పళ్ళ పొడి తయారు చేసాం. ఇది జనరల్గా ఏంటంటే ఈ పళ్ళ పొడి కనుక కాస్తంత తీసుకొని చేతులు వేసుకొని కనుక క్లీన్ చేసుకుంటే ఎక్సలెంట్గా పిప్పి పళ్ళు కానీ లేకపోతే కదిలే పళ్ళు కానీ కదలకుండా ఉంటాయి. ఇది ఏంటంటే న్యాచురల్, అనేక గ్రంథాలలో ఉన్నదాన్ని. దీన్ని బయో ఎంజైమ్లా మనం ఏం చేస్తున్నామంటే ప్రతి మూలికని కూడా బయో ఎంజైమ్లా అంటే మదర్ కల్చర్లో దాంట్లో ప్రాసెస్ చేసి దాంట్లో నానబెట్టి తర్వాత చేస్తే ఏంటంటే ఒక 4-5 ఇయర్స్ కూడా చెడిపోదు. ఇప్పుడు చాలా మంది కొన్ని కొన్ని మందులు వాడి నాకు బాగాలేదు తగ్గలేదు అంటారు. ఎందుకు తగ్గలేదు అంటారు అంటే ఇప్పుడు జనవరిలో వచ్చిన మందు మళ్ళీ డిసెంబర్లో అమ్మిన అనుకో 12 నెలల వరకు నాణ్యత పోతుంది. అదే బయో ఎంజైమ్ సిస్టంలో అయితే నాణ్యత పోదు. కాబట్టి పళ్ళ పొడి మనకు ప్రతిరోజు హెయిర్ ఆయిల్ వాడుతుంటారు చాలా మంది. ఈ హెయిర్ ఆయిల్ ఇదేంటంటే భారతదేశం మొత్తం మీద చాలా మంది అనేక రకాలుగా 30 రకాల ఆయిల్ ఆకులతో 40 రకాలతో అంటారు. ఓన్లీ ఇది జీడి గింజలతో తయారు చేసింది. కొబ్బరి నూనె ఆముదం, ఇందులో ఏం లేదు. ఇది ఏంటంటే చుండ్రు మీకు వారం రోజుల్లో క్లియర్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే జుట్టు రాలిపోతుంది చాలా మందికి, రీప్లేస్మెంట్ అవుతుంది. చాలా మంది బట్టతల మీద కూడా జుట్టు వస్తుందని చెప్తున్నారు. ఇది ఇంతే కాకుండా చాలా మంది ఆముదం గురించి ఎంతో మంది ప్రచారం చేస్తారు. కానీ ఆముదము అనేది, వంట ఆముదం అనేది ఎక్కడ దొరుకుతుందో ఎవరికి తెలియదు. మాకేంటంటే ఇది గత 10 సంవత్సరాల నుంచి నేను మార్కెట్లో అనేక రకాలుగా ఎన్నో యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పిన విధానాన్ని చూసి తయారు చేసే విధానం నా దగ్గర ఒక 10 మంది వర్కర్లు రోజు పనిచేస్తారు. ఇదేంటంటే రోజు 2 చెంచాలు నైట్ ఒక టీ గ్లాస్ పాలలో కలుపుకొని తాగితే కడుపు మొత్తం శుద్ధి అవుతుంది. ఆముదాలను కూడా బయో ఎంజైమ్ మదర్ కల్చర్లో పెట్టి చిట్టి ఆముదాలని ప్రాసెస్ చేస్తాం. ఇది చిట్టి ఆముదాల నూనె. మీకు భారతదేశంలో ఏ వైద్యుడు కూడా ఇది అంత చాలా చేయడం చాలా ప్రాసెస్ చాలా ఇబ్బంది. అయితే బయో ఎంజైమ్ సిస్టంలో తయారు చేస్తే నాణ్యత కోల్పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం జనవరిలో ఇచ్చిన తయారైన ప్రొడక్ట్ జూన్లో ఇచ్చినా కూడా అదే క్వాలిటీ ఉంటుంది.
అంటే ఎక్స్పైర్ అనేది డేట్ అనేది
ఎక్స్పైర్ అనేది ఉండదు. కాకపోతే ఫార్మాలిటీస్ ప్రకారం ఒక 2 ఇయర్స్ ఎక్స్పైర్ అని రాస్తాం, కానీ ఎప్పుడైనా కూడా పని జాయిన్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడ ఏ షాప్లో అయినా తేనె కొనండి, కెమికల్తో కూడింది, బాయిల్ చేసింది. కానీ ఇది ఏంటంటే బయో ఎంజైమ్ మదర్ కల్చర్ ద్వారా, అంటే చెరుకు రసము తేనె, చెరుకు రసము బెల్లం ద్వారా దాన్ని ఫర్మెంటేషన్ చేసి మన తాటి బెల్లాన్ని, ఒరిజినల్ తాటి బెల్లాన్ని తీసుకొచ్చి దాన్ని తేనె కన్సిస్టెన్సీ తీసుకొస్తాం, అంటే తేనె రూపంలో తీసుకొస్తాం. ఇది కనుక ఉదయం 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తినాలని రూల్ ఉంది వాస్తవంగా. అసలు ఏంటంటే షడ్రుచులలో తీపి కూడా ఒకటి. అయితే దీనికి ఏంటంటే అనేక గ్రంథాలలో ఉంది, చాలా మంది గురువులు చెప్తుంటారు. మామూలుగా దీన్ని అతిబల అన్న ఉద్దేశంతో మేము ఒక 150 గ్రాముల ప్రొడక్ట్ ఇస్తాం. ఇది ఇంట్లో ఏముండదు. మన ఉసిరికాయలు చూస్తారు కదా, దేశీ ఉసిరికాయలు, నువ్వులు, నల్ల నువ్వులు పొడి. ఈ ఫార్ములా అనేక మంది గురువులు చెప్తుంటారు. మీరు ఉసిరికాయల పొడి, నల్ల నువ్వుల పొడి కనుక ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తేనెతో పాటు తీసుకోండి, మీరు అత్యంత బలంగా ఉంటారని చెప్తారు. కానీ వాళ్ళకి ఏంటంటే తేనె ఒరిజినల్ దొరకదు, ఒరిజినల్ దేశీ ఉసిరికాయలు దొరకవు. మేము ఎంతో మందితో దేశీ ఉసిరికాయల పంట కూడా వేయించాం, మీకు ఇక్కడ దగ్గరలో కూడా ఉన్నాయి. అయితే ఇది ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తీసుకుంటే చాలా మంది వీక్ ఉంటారు. ఆ వీక్ నుంచి కేవలం 3 నుంచి 5 రోజులల్లో ఎంత బలం వచ్చిందని అంటారు. విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ బాడీకి అబ్జర్వ్ అవ్వక చాలా మంది వీక్ ఉంటారు. ఈ ఈ ఈ ప్రొడక్ట్ ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా ఈ తేనెతో కనుక తీసుకుంటే అత్యంత బలశాలిగా అవుతారు. ఇంకొకటి ఏంటంటే మనకు చాలా మంది డయాబెటిక్తో బాధపడుతుంటారు. డయాబెటిక్ వాళ్ళకు ఏదో ఒకటి 400-500 రూపాయలు ఏదో ఒక ప్రోడక్ట్ తయారు చేయాలన్న ఉద్దేశంతో అజ్వాన్ డేట్స్ అని ఉంటాయి. అంటే ఖర్జూరాలు, అంటే అజ్వాన్ డేట్స్ అనేది 5,000 రూపాయలు, 4,000 రూపాయలు కేజీ అమ్ముతుంటారు. అయితే కొంతమంది మార్వాడీలు ఈ మన ఈ స్వీట్ షాప్ల వాళ్ళు ఏంటంటే డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్రీమ్ అంతా తీసుకొని ఈ గింజలని పక్కకు పెట్టి ఉంచుతారు. వాళ్ళందరినీ సేకరించి నేను 4-5 సంవత్సరాలు హైదరాబాద్లో జల్లెడ పెట్టి తీసి సేకరించి ఆ అజ్వాను డేట్స్ అనే గింజల పొడి తీసుకొచ్చి దాన్ని కాఫీ పొడిలా తయారు చేసాం. ఈ 150 గ్రాములు కేవలం 500 రూపాయలు. ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని అది కలుపుతూ ఒక స్పూన్తో కలుపుకుంటూ తాగితే మీకు ఒక 400-500 షుగర్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు తగ్గటానికి. ఇది కనుక ఉదయం సాయంత్రం తగ్గితే వాడితే మీకు 100% నార్మల్ అయిపోతుంది, 100కు వస్తుంది.
ఎప్పటి వరకు నార్మల్ అవుతారు?
జస్ట్ ఒక 2 నెలలు వాడిన వాళ్ళు కూడా నార్మల్ అయింది. ఆ తర్వాత ఏంటంటే మీరు అలోపతి మందులు ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్ ఫస్ట్ రాగానే అలోపతి డాక్టర్ దగ్గరికి పోతాడు. ఆ అలోపతి డాక్టర్ దగ్గరికి పోకుండా మా దగ్గరకు వచ్చి ఇది వాడుకుంటే ఒక సంవత్సరం పాటు వాడుకుంటే మొత్తం ఆ ప్యాంక్రియాస్ అనేది శుద్ధి అవుతుంది.
అంటే మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు.
వాడాల్సిన అవసరం లేదు. వాకింగ్ గీకింగ్ డైట్ కొన్ని చెప్తుంటాం మేము. చాలా మంది మా దగ్గర మందులు మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే వీరు విపరీతమైన టెన్షన్లు ఉంటాయి, వాళ్ళకు కొద్దిగా డయాబెటిక్ తగ్గాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అలోపతి మందులు వాడే వాళ్ళు ఏం చేయాలంటే అలోపతి మందులు వాడుకుంటూ ఈ మందు వాడాలి. ఒక 90 డేస్ వాడిన తర్వాత మీకు ఆటోమేటిక్గా నార్మల్ అయితే అది కొద్ది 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 మెల్లగా మానేయచ్చు. డాక్టర్ పర్యవేక్షణలో వాడితే బాగుంటుంది. ఇది కూడా అద్భుతమైన ప్రోడక్ట్, కొన్ని వేల మంది మా దగ్గర తీసుకుంటారు.